నేను first time ఈ సున్నుండలు ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. ఇవి పిల్లలైనా పెద్దవాళ్ళైనా తింటే హెల్త్కి చాలా మంచిది. సున్నుండలు ప్రిపేర్ చేయడానికి నేను పొట్టు మినప్పప్పు తీసుకున్నాను. 1 కప్ మినప్పప్పు ఒక గిన్నెలో వేసుకొని రోస్ట్ చేయండి. ఇది వేయించుతుంటే స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుంది. ఇది గోల్డెన్ బ్రౌన్ వచ్చాక వేరే గిన్నెలోకి తీసుకోండి. అదే ప్యాన్లో పిడికెడు బియ్యం తీసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసి గిన్నెలో వేసేసుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని మిక్సీ పట్టేసి మధ్యలో కొద్ది కొద్దిగా బెల్లం యాడ్ చేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోండి. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే పిండి మెత్తగా పట్టుకోలేదు. సో మళ్ళీ ట్రై చేస్తా, మీరు మాత్రం మెత్తగా పట్టుకోండి. వేరే గిన్నెలో నెయ్యి తీసుకొని వేడి చేసుకొని ఈ ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా మిక్స్ చేయండి. ఇది ఉండల్లాగా వచ్చేంత వరకు నెయ్యిని పోసుకుంటూ ఉండండి. ఇలాగా ఉండల్లాగా ప్రిపేర్ చేసుకొని రోజుకొకటి తింటే చాలా.